హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు మెథడాలజీలోని తెలుగు గ్రామర్కి సంబంధించిన సమాసాల మీద చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి. మీరందరూ ఇవి నోట్ చేసుకోండి, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇందులోంచి ఖచ్చితంగా ఏపీ టెట్కి ఏపీ టెట్లో ఖచ్చితంగా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందండి. తెలుగు వ్యాకరణానికి సంబంధించిన వీడియో అన్నమాట ఇది. అయితే సమాసాల మీద వీడియో, సమాసాలకు సంబంధించి ముఖ్యమైన ప్రశ్నలు ఏంటో ఇప్పుడు చూద్దామండి. సరస హృదయము ఇది ఏ సమాసము? విశేషణ పూర్వపద. సమాసంలో నామవాచకం మొదటి పదంగా రెండో పదం విశేషణంగా వచ్చినది విశేషణోత్తర పద. శీతోష్ణాలు ఇది ఏ సమాసం అవుతుంది? విశేషణోభవం. పద్మముఖి ఇది ఏ సమాసం అవుతుంది? ఉపమాన పూర్వపద సమాసం అవుతుంది. ఏ సమాసంలో మొదటి పదం సంజ్ఞను తెలిపి రెండో పదం నామవాచకంగా ఉంటుంది? సంభావన పూర్వపద. అవధారణ పూర్వపద కర్మధారయమునకు మరో పేరు రూపకం. రూపక సమాసానికి విగ్రహవాక్యం చెప్పినప్పుడు ఏ పదం చెప్పాలి? అనెడు అనెడి అని, అంటే ఒకటి రెండు కూడా అవుతాయి. సమాసంలో పూర్వపదంలో సంఖ్యావచన విశేషణం అంటే ఇది ఏ సమాసం అవుతుంది? దిగ్గు సమాసం అవుతుంది. సమాసంలో రెండు పదాలకు సమప్రాధాన్యం ఉన్నట్లయితే అది ఏ సమాసం అవుతుంది? ద్వంద్వం అవుతుంది. సమాసంలోని పదాలకు కాకుండా వేరే పదార్థ ప్రాధాన్యం గల సమాసము బహువ్రీహి సమాసం అవుతుంది. చతుర్ముఖుడు ఇది ఏ సమాసం? బహువ్రీహి. సమాసంలో ఒక పదం అవ్యయంగాను మరో పదం నామవాచకంగాను ఉండే సమాసం ఏంటి? అవ్యయీభావ సమాసం అవుతుంది. ప్రతిదినం ఇందులోని సమాసము ఏది? అవ్యయీభావ సమాసం. నడరాత్రి రాత్రి యొక్క నడుమ ఇది ఏ సమాసము? ఇది కూడా అవ్యయీభావ సమాసమే అవుతుందండి. ఇవన్నీ తెలుగు వ్యాకరణంలోని సమాసాల మీద చాలా ముఖ్యమైన ప్రశ్నలు. నేను ప్రకృతి వికృతులు, సంధులు, విభక్తుల గురించి, తెలుగు బోధనా పద్ధతుల్లోని ముఖ్యమైన ప్రశ్నల గురించి కూడా చాలా వీడియోస్ చేశానండి. మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఏపీ టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. Okay, thank you.